హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో ఒక అద్భుతమైన విషయం నేను తెలియజేస్తాను. ఆ విషయం ఏమనగా, మనకు రాబో నాలుగో తారీఖు ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజున ఆదివారం అమావాస్య, అందులో పుష్యమి నక్షత్రం. ఇలా అద్భుతమైన ముహూర్తం. ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తూనే ఉంటుంది, కానీ ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం ఆషాఢ ఆషాఢ మాసంలో రావటం చాలా గొప్ప విశేషం. నాకు తెలిసి ఇలాంటి అద్భుతమైన ఒక గొప్ప అమావాస్య రావటం ఇది అరుదనే చెప్పుకోవాలా. ఎందుకంటే ఇలాంటి పవిత్రమైన రోజున మన గృహస్థులు ఎవరైనా సరే, స్త్రీలు కానీ పురుషులు కానీ కొన్ని కొన్ని సాధించుకోలేరు. కానీ ఆ రోజున మీకు తగినంత వరకు మీ ఇంటిలోనే లక్ష్మీదేవిని లక్ష్మీదేవిని జిల్లేడు పూలు, తెల్ల జిల్లేడు పూలతో పూజించే విధంగా ట్రై చేయండి. అంటే చేయండి, దొరికితే తెల్ల జిల్లేడు పూలు, అలా దొరకని పక్షాన మందార పూలు కానీ, సన్నజాజి పూలు కానీ, లేకపోతే ఎర్రని బంతి పూలు కానీ వీటితోటి పూజ అనేది చేసి మీకు తగుమోయినంగా తగు విధంగా నైవేద్యం పెట్టండి. అందులోనూ ఐదు తోమలపాకులు, ఐదు వక్కలు, ఐదు ఖర్జూర పళ్ళు, ఐదు అరటి పళ్ళు నైవేద్యంగా పెట్టండి అమ్మవారికి. పెట్టి ఇలా చేసిన సో మీకు అద్భుతంగా ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఎందుకంటే ఎవరం చేసినా ఏది చేసినా ధన సంపాదన కోసం, ధనం కోసం బాగుండాలనే కదా. అందులో మనం బాగుండాలంటే ఉండాలా, మనకి లక్ష్మీదేవి ఉండాల. అందువల్ల ఈ యొక్క పూజ ఫలితం అనేది కంపల్సరిగా చేసినంత వరకు ఎంతమంది చేసినా ఎట్ట చేసినా ఆ యొక్క దేవ అనుగ్రహం ఉంటుంది. ఇది ఒక తంతు కాబట్టి దేవస్థానాల్లో ఎవరికి మోయిన వాళ్ళకి అమ్మవారికి పూలమాలని, పూలని, కొంతమంది అయితే కోళ్ళు కోసుకోవటం, మేకలు కోసుకోవటం, ఇలాగ కొంత తంతు చేస్తుంటారు. ఎవరికి నచ్చిన విధానంగా చేసుకునే ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం రోజున ఎటువంటి మొక్కుబడులుండా, ఎటువంటి కోరికలుండా కూడా కంపల్సరిగా సిద్ధిస్తాయి. పెళ్ళి కాని స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఆ సమయాన, అనగా ఏ ఆదివారం తెల్లారితో ఆదివారంగా ఏకుంజామున నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం మనకు ఉంటుంది కనుక ఈ సమయంలో పెళ్ళి కాని వారు ఎవరైనా సరే మీరు ఆ సమయం అంటే సూర్యోదయం కాకతాలకి ఏకుంజాము లెగిసి మీ యొక్క మన ఇష్టదేవతలు ఉంటారు కదా, మనం ఎవరినైతే పూజించుకుంటా వాళ్ళకి వాళ్ళకి ఏదైనా సరే ఒక పసుపు దారం, అంటే తెల్ల దారం పచ్చగా తీసుకొచ్చుకొని పసుపు దారం తీసుకొచ్చుకొని దానికి తొమ్మిది ముడులు వేసి పసుపు కొమ్ము తీసుకొచ్చుకొని మీకు వివాహం కావాలి కాబట్టి ఆ యొక్క వివాహ కోరిక అనేది తొమ్మిది సార్లు మీ మనసులో ఉచ్చరించుకొని ఆ యొక్క పచ్చదారానికి పసుపు కొమ్ము కట్టుకొని కంకణముగా కట్టుకొని ఆ రోజంత వరకు ఉపవాసం ఉండండి. అంటే ఉదయం ఏం తినగాకండి, మధ్యాహ్నం భోంచేయండి, సాయంత్రం పూట పాలు తాగండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మంచం మీద కూర్చోకూడదు, పడుకోకూడదు ఆ నైట్ అంతా. ఇది పెళ్ళి కానీ వయో యువకులు ఎవరు చేసినా కూడా చక్కగా వివాహం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వటానికి అంటే మీకు అవుద్దని గ్యారంటీగా నేను చెప్పగలను అన్నమాట. ఇలాగ పెళ్ళి కాని వాళ్ళు చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక గృహస్థులు అంటే చెప్పాను కదా, లక్ష్మీదేవి పూజ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకెవరైనా సరే చెట్టు మూలికలు మంత్రోచ్చరణ నేర్చుకునే అనుకునే వాళ్ళకి ఈ ఆదివారం అమావాస్య పుష్యమి నక్షత్రం రోజున చేసిన సో మంచి అద్భుతమైన ఫలితం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక మంత్ర ఉచ్చారణ తెలియని వారు ఇంకా ఏదైనా సాధించాలనుకుంటారు కదా, ఇలాంటి వారైతే మీరు ఇందులో ఈ వీడియోలో చూపినట్టుగా తెల్ల జిల్లేడు చెట్టు చూసుకోండి, దుష్టపాకు చెట్టు చూసుకోండి. ఈ తెల్ల జిల్లేడు చెట్టును ఈ సమయంలోనే సేకరించుకోవాలి. చెట్టు మొత్తం కొట్టేసి మొద్దును తవ్వుకోండి. ఈ చెట్టు ఊరు బయట ఉండాలా, ఎక్కడైనా సరే కొండల్లో కానీ అడవుల్లో కానీ పొలాల్లో కానీ ఉండేటట్టు మాత్రం చూసుకోవాలి. చెట్టు మొత్తం కొట్టేసి ఆ మొద్దును మొత్తం పెకలించి వేయండి, అంటే తవ్వేసేసుకుని మొత్తం తీసుకొచ్చుకొని శుభ్రంగా కడగండి. అలాగనే దుష్టపాకు తీగ కూడా కొట్టేసి ఆ యొక్క వేళ్ళు ఎన్నైతే వస్తాయో వాటిని కూడా తెచ్చుకొని శుభ్రంగా కడిగి పచ్చప్పుడే ఏదన్నా ఒక ఇనప ముక్క తీసుకొని తడితే దానిపైన బెరడు మొత్తం రాలిపడిపోతుంది. అట్నే దుష్టపాక వేళ్ళు కూడా సన్నని బెరడు ఉంటుంది. ఈ బెరడు కూడా పచ్చప్పుడు తడితే రాలిపోతుంది. ఈ వచ్చిన బెరడుతో పాటు కొన్ని తెల్ల జిల్లేడు పూలు కూడా సేకరించుకొని పెట్టుకోండి. ఇవన్నీ కూడాను మొత్తం బాగా ఎండబెట్టండి. అంటే ఎండలోనే పెట్టుకోండి, నీడన కాదు. మళ్ళీ నెక్స్ట్ వచ్చే అంటే తర్వాత ఆదివారం వచ్చింది కదా, ఆ ఆదివారం రోజున ఒక మట్టి పాత్ర అంటే మూకుడు ఉంటుంది కదా, ఈ మూకుడు అనేది తీసుకొచ్చుకొని అందులో మనం సేకరించుకున్న బెరడు, తెల్ల జిల్లేడు పువ్వులు, దుష్టపాకు బెరడు ఇవన్నీ కూడా కలిపి బాగా పొయ్యి సెగన పెట్టి మంటేస్తే ఆ యొక్క అన్నీ కూడా కాలిపోయి మసిబొగ్గులాగా తయారవుతాయి. ఈ వచ్చిన మసి అనేది మెత్తగా నలిపి ఒక వస్త్రంలో వేసి జల్లిస్తే ఒక మనం పె బొట్టు పెట్టుకోవడానికి అనుకూలంగా మెత్తంగా తయారవుతుంది. ఈ వచ్చిన మసిని ఏదైనా కుంకుమ పెట్టుకున్న భరణిలో జాగ్రత్తగా దాపెట్టుకొని ప్రతిరోజు స్త్రీ పురుషులు వయోభేదం లేకుండా ఎక్కడ పెట్టుకుని వెళ్తున్నా ప్రతి ఒక్కటి వశీకరణ మగును. వశీకరణ అంటే చూడగానే వాటేసుకుంటారు కాదు, ఎదటి వ్యక్తులు ప్రీతిగా మాట్లాడతారు, ప్రేమగా కలిసిమెలిసి ఉంటారు. అలాగనే పెళ్ళి కానీ యువకులు కానీ స్త్రీలు ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు కూడా దీన్ని తయారు చేసుకుని ధరిస్తే కంపల్సరీగా వివాహము ముందుకు వస్తుంది. సంబంధాలు తప్పిపోతున్నాయి కూడా కరెక్ట్గా సెట్ అవుతాయి. ఎంతో వివాహం కోసమని వెయిటింగ్లో ఉంటారు కదా, ఇలాంటి వెయిటింగ్ చేసే వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా వివాహం అయ్యి ఆ కుటుంబం చక్కగా ఉంటుంది. ఇది సామాన్యులైనా సరే చేసుకోండి. లేదా మీకేదైనా ఒక అమ్మవారు స్తోత్రాలు కానీ మంత్రాలు కానీ ఇలాంటివి ఏమన్నా వచ్చున్నా కూడాను ఇవి ఏకుంజామున మాత్రమే నాలుగు గంటల నుంచి సూర్యోదయం ఆరు గంటల దాకా కానీ మీకు వచ్చినవి కానీ పాటించుకొని చేసుకుంటే ఈ యొక్క మంత్రానికి అతీత శక్తి పెరిగి మీకు కూడా చక్కని ఫలితం ఉంటుంది. ఇలాంటి అద్భుతమైన విషయాలు ఎవరికి తగిన రీతిలో వాళ్ళు, ఎవరికి నచ్చిన రీతిలో వాళ్ళు ఎలా చేసుకున్నా కూడాను ఎటువంటి నష్టం లేకుండా అందరికి మంచి కలిగేటటువంటి అమావాస్య ఆదివారం పుష్యమి నక్షత్రం ఆషాఢ మాసంలో మాత్రమే వస్తున్నది. ఇలాంటి అద్భుతమైన వీడియోని చూసినందుకు మీరు చూసి ఊరకని వెళ్తున్నారు తప్ప ఒక్క లైక్ కొట్టండి. ఏమైతే ఒక లైక్ కొట్టినందువల్ల మీరు మాకు ఏం ఆస్తి ఇవ్వరు కదా. మీరు ఇచ్చే మాకు ఆస్తి సంపద ఏదైనా ఉందంటే ఒక లైక్ మాత్రమే. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఛానల్ బాగుంది, వీడియో కూడా బాగుంది అనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మిమ్మల్ని పదే పదే మేము కోరుకునేది ఏంటంటే ఒక లైక్. ఈ లైక్ కొట్టినందువల్ల మీ ఆస్తులు మాకు రావు, మాకు యూట్యూబ్ వాళ్ళు లక్షల డబ్బులు ఇవ్వరు. ఈ యొక్క వీడియోని ఇంకా పది మందికి చూపిస్తారు. మనం ఎక్కువ లైకులు కొడుతున్నామంటే ఈ వీడియో ఏదో విషయం ఉందని ఇంకా ముందుకు ప్రతి ఒక్కరికి షేర్ చేసి యూట్యూబ్ అనేది అందరికి చూపించి మంచి మార్గంలో చూపించడానికే మిమ్మల్ని చేయమంటున్నాను తప్ప మరోది కాదు.